జెలస్, అసూయ. ఈ పదం వినడానికి చాలా బాధగా ఉంది కదా. అది ఎవరి మధ్యన ఉండొచ్చు, అక్క చెల్లెల మధ్యన, అన్నదమ్ముల మధ్యన, లేకపోతే పిల్లలకి పేరెంట్స్కి మధ్యన. కాబట్టి కొంచెం కొంచెం చిన్నది, అది కాసేపు ఉంటుంది, మళ్ళీ పోతుంది. అయితే ఈ అసూయ అనేది భార్యాభర్తల మధ్య ఉంటే ఎలా ఉంటుంది? ఇది సహజమైన భావోద్వేగమే, ఇది ఉండాలి కూడా. కానీ మరీ టూ మచ్గా ఉంటే ఎలా ఉంటుంది? ఇది ఎప్పుడు నెగిటివ్ అని చెప్పలేము. కొన్నిసార్లు అది భాగస్వామిపై ఉన్న ప్రేమను, వారిని కోల్పోతామేమో అన్న భయాన్ని కూడా సూచిస్తుంది. సాధారణంగా భర్తలు లేదా భార్యలు తమ వారి విషయంలో జలస్గా ఫీల్ అవుతారు. అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, కొందరు భర్తలు తమ భార్య విషయంలో ఎందుకు జలస్గా ఫీల్ అవుతారు, ఆ కారణాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి, నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. మొదటిది, ఇతర పురుషులతో సాన్నిహిత్యం. భార్య తనకంటే ఇతర పురుషులకు, అంటే అతని కొలీగ్ కావచ్చు, లేదా పాత స్నేహితులు కావచ్చు, లేదా కజిన్ కావచ్చు, ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందనుకోండి, లేదా వారితో ఎక్కువగా నవ్వుతూ మాట్లాడుతుందనుకోండి, భర్తకి అసూయ వస్తుంది, అసూయకు లోనవుతారు ఖచ్చితంగా. గమనించుంటారా కొందరు? ఇక రెండో విషయం, సమయం కేటాయించకపోవడం. భార్య తన ఖాళీ సమయాన్ని భర్తతో కాకుండా కేవలం స్నేహితులతో, సోషల్ మీడియాతో లేదా ఫోన్ కాల్స్తో గడుపుతుందనుకోండి, భర్తలు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. ఫీల్ అయ్యే అవకాశం కూడా ఉందంట. ఇక మూడో విషయం, ఇతరులని పొగడటం. మా ఫ్రెండ్ హస్బెండ్ తనని బాగా చూసుకుంటాడు, లేదా మా కొలీగ్ చాలా తెలివైనవాడు అని వేరే పురుషుల గొప్పతనాన్ని భార్య పదే పదే చెబితే భర్తలు తమను తాము తక్కువగా ఊహించుకొని అసూయపడతారు. ఇక నాలుగో విషయం, అపరిచితుల నుండి అటెన్షన్. బయటకు వెళ్ళినప్పుడు లేదా ఫంక్షన్స్లో ఇతర పురుషులు తమ భార్యను చూస్తున్నా లేదా ఆమెను పొగుడుతున్నా భర్తలు కొంచెం అసూయగా, ప్రొటెక్టివ్గా ఫీల్ అవుతారు. ఇక ఐదో విషయం, సక్సెస్ మరియు కెరియర్. కొన్ని సందర్భాల్లో భార్య కెరియర్లో తనకంటే వేగంగా ఎదుగుతున్నప్పుడు లేదా ఆమెకు ఎక్కువ గుర్తింపు లభిస్తున్నప్పుడు కొందరు పురుషులు తెలియకుండానే ఒక రకమైన కాంపిటేటివ్ అసూయకి గురవుతారు. ఈ సీన్ గుర్తుండే ఉంటుంది మీకు. మహానటి మూవీలోని సావిత్రి గారిని ఏనుగు అంబారి ఎక్కించినప్పుడు, తర్వాత అందరూ కూడా తనకి క్లాప్స్ కొడుతున్నప్పుడు అక్కడ శివాజీ గణేశన్ గారిది అదే ఆ రోల్ జలస్గా ఫీల్ అయ్యి కదా, అంటే అలా ఉంటారు. కెరియర్లో సక్సెస్ అయినా కూడా ఫీల్ అవుతారు. కానీ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మీరు చూసుంటే, సూర్య గారు జ్యోతిక గారిది ఈ మధ్య మొన్న చూశాను నేను కూడా.
ఆవిడ ఎక్కడైనా ఉన్నారు, వెనకాతలు ఎక్కడ ఉన్నారు, తనను ఫోటో తీస్తుంటే తను మాత్రాన ఆగండి ఆగండి అని చెప్పి జ్యోతిక గారిని పిలిచి తనతో పాటుగా ఫోటో తీయించుకున్నారు. అంటే ఏంటి, ఇద్దరు కూడా ఇంపార్టెంటేనండి. వాళ్ళు జెలస్గా ఫీల్ అయ్యేలా బిహేవ్ చేయకూడదు. అలా ఫీల్ అవుతారేమో అని మనకు తెలిసిపోతుంది కొన్ని కొన్నిసార్లు. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇద్దరు కూడా, వైఫ్ అయినా హస్బెండ్ అయినా. ఇక ఆరో విషయం, గతం గురించి చర్చ. భార్య తన పాత స్నేహితులు లేదా గతంలోని విషయాల గురించి ఎక్కువగా ప్రస్తావించినప్పుడు భర్తలు అసౌకర్యంగా ఫీల్ అవుతారు. అంటే నాకు ఇలా జరిగేది, అలా జరిగేది, నేను అంత బాగుండేదాన్ని, ఇప్పుడు చూడు ఇక్కడ వచ్చి ఇలా పడ్డాను అని ఏవో కొన్ని కొన్ని పాపం అనవసరంగా చెప్తుంటారు కదా, అలాంటప్పుడు కూడా. అయితే అసూయ అనేది పరిమితిలో ఉంటే అది ప్రేమకు సంకేతం. కానీ అది మితిమీరి అనుమానంగా మారితే బంధం దెబ్బతింటుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని మనసు విప్పి మాట్లాడుకోవడం ద్వారా ఇలాంటి చిన్న చిన్న మనస్పర్ధలను తొలగించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయగలరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Give me your support. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, మార్చుకోండి. Thank you so much.